మరి జ్ఞాని అనేక జన్మల ఆ సాధన ద్వారా అప్పుడు మాం ప్రపద్యతే, నన్ను శరణాగతి పొందుతారు అన్నాడు. తర్వాత వాసుదేవ సర్వమితి, సర్వము వాసుదేవమయం అనేటువంటి నిష్టలో ఆయన ఉంటాడు. కాబట్టి జ్ఞాని నేను సమానం. బాగుంది. మరి మిగతా వాళ్ళందరూ కూడా ఎందుకు ఆ పరమాత్మని శరణాగతి పొందరు? కారణం ఏంటి చెప్తున్నారు. కామైస్తైస్తైర్హృత జ్ఞానాః ప్రపద్యంతేన్యదేవతాః తం తం నియమమాస్థాయ ప్రకృత్యా నియతా స్వయా యో యో యాం యాం తనుం భక్తః శ్రద్ధయార్చితుమిచ్చతి తస్య తస్యాచలాం శ్రద్ధాం తామేవ విదధామ్యహం. తైః తైః కామైః అపహృత జ్ఞానా హృత జ్ఞానా, వారి వారి కోరికల చేత అపహరించబడిన జ్ఞానము కలవారే. హృతం అంటే అపహరించబడ్డం, దొంగిలించబడ్డం. సో జ్ఞానం ఏమవుతుందంటే కోరిక చేత జ్ఞానం ఏమవుతుంది? పక్కకు పోతుంది, అపహరించబడినట్లు అయిపోతుంది. అంతే కదా. కోరిక విజృంభించినప్పుడు ఏమవుతుంది? వివేకం పనిచేయదు. వివేకం పనిచేయదు కాబట్టి ఏమవుతున్నారు వాళ్ళు? పరమాత్మని శరణాగతి పొందారు. అన్యదేవతాహ ప్రపద్యంతే. ఈ అన్యదేవత ఎవడు, అసలు దేవత ఎవడు? అన్యదేవతలు అంటే వేరే దేవతలు. అంటే ఏంటి? ఏ పరమాత్మ అయితే సమస్త సృష్టికి ఆధారమై అధిష్టానమై సర్వవ్యాపకమై సర్వాంతర్యామిగా ఉన్నాడో ఆయన పట్టుకోరు. అంత విశాలమైనటువంటి దృష్టి ఉండదు పరమాత్మ పైన. మరి ఏమవుతుంది? ఇలా గుర్రాన్ని కళ్ళేలు కట్టేట్టుగా ఉంటుంది. నా కోరిక ఇది, నా కోరిక తీరాలంటే నేను ఏ దేవుణ్ణి పట్టుకోవాలి? సెలెక్ట్ చేసుకుంటాడు. సో అంతవరకు చూస్తారు దేవుణ్ణి.
అంతేగాని అనంతమైన తత్వంగా చూడలేరు. అవునా? అంతే చూస్తారు. ఆ వీసా కావాలంటే వీసా బాలాజీ చెప్పాడు కదా. మళ్ళీ అక్కడికి వెళ్తేనే వీసా, ఎక్కడ హైదరాబాద్ వెళ్తేనే, మళ్ళీ కొండ మీద కాదు, కొండ మీద బాలాజీ ఇవ్వడు వీసా. Local gods. వెంకటేశ్వరుడేమో పరబ్రహ్మమే, శాస్త్రం ఏమి చెప్పింది, కానీ పరబ్రహ్మంగా ఎవరు చూస్తారు? ఆపద మొక్కుల వాడుగానే చూస్తారు. అవునా కదా? అదైనా లోకల్ గా ఒక్కొక్క చోట ఒక మహిమ ఉంటుంది. ఇవన్నీ తప్పుడు పట్టడం కాదు, ఉంటాయి అవన్నీ, వాటి ఫలితం వాటికి ఉంటుంది. కానీ జనాలు ఎలా ఉంటారో చెప్తున్నాడు ఇక్కడ. ఒక్కొక్క క్షేత్రంలో ఒక్కొక్క అర్చావతార మూర్తిగా ఉంటాడు భగవంతుడు. ఎక్కువ మంది శ్రద్ధతో చేసినప్పుడు వాళ్ళకి అవన్నీ అనుగ్రహాలు వస్తాయి, కాదంటల్లా. కాకపోతే వారి వారి కోరికలను బట్టి భగవంతుణ్ణి ఆ పరిమితమైన ఫ్రేమ్ లోనే చూస్తారు. ఈ ఇందాక చెప్పినట్టు వాసుదేవ సర్వమిది అనే దృష్టి కలుగదు. కాబట్టి అసలు దేవుడు ఆయన ఎవరు? సర్వము తానే అయినటువంటి దృష్టి, సర్వము పరమాత్మే. ఇక్కడ అన్య దేవత అంటే ఎవరు? ఈ చిన్న చిన్న దేవత, సర్వవ్యాపకుడు సర్వాంతర్యామి కాదు. అలా చూడలేరు. అవునా? ఆ దృష్టి రాదు. కోరిక ఆ బుద్ధిని కప్పేస్తుంది. తైహి తైహి కామైహి కృతజ్ఞాన, ఎంత తెలిసిన వాళ్ళైనా సరే అది కప్పేస్తుంది, కప్పేస్తుంది, ఆ నిలవదు ఆ దృష్టి. ఆ అందుకని ఈ కోరికలేం మామూలుగా ఇంతకు ముందే చెప్పాడు, ఏమవుతుంది అది? తేన ముహ్యంతి జంతవహ. ఈ కామం అనేటువంటిది ఏం చేస్తుంది? దృష్టిని కప్పివేస్తుంది. ఆవరణ ఆవరణ అంటాడు. కప్పివేసి ఆ అదేంటి సర్వవ్యాపకమైన వాడు పరమాత్మ అనే దృష్టి రాదు. దీనికి ఒక ఉదాహరణ చెప్తాను. గజేంద్ర మోక్షంలో గజేంద్రుడు శరణాగతి పొందాడు. అక్కడ గజేంద్ర స్థుతి చూడండి, స్థుతి ఆ స్థుతి చూసినప్పుడు భగవంతుడికి ఈశ్వరత్వాన్నే ఆయన దాంట్లో చూపిస్తాడు, సర్వేశ్వరుడుగానే చూపిస్తాడు, సర్వమయుడుగానే చూపిస్తాడు. చాలా బాగుంటుంది గజేంద్ర స్థుతి. అక్కడ సగుణ సాకారం కాదు, ఆయన భగవంతుడి యొక్క నిర్గుణత్వాన్ని సర్వవ్యాపకత్వాన్ని చూపిస్తూనే ఓ పక్కన శరణాగతి పొందుతాడు. రావే ఈశ్వర కావవే వరద అంటాడు. అప్పుడు ఆ ఆయన వస్తున్నట్ట. ఎవరు? విష్ణు భగవాన్ వస్తున్నప్పుడు వైకుంఠం నుంచి మరి బయలుదేరి రావాలి కదా, వస్తుంటే చాలా బాగుంటుంది ఆ చిత్రం, దృశ్యం. ఈ దేవతలందరూ వాళ్ళ వాళ్ళ లోకాల్లో వాళ్ళు ఉంటారు కదా, ఆయన దర్శనం వాళ్ళకి దొరుకుతుంది. దేవతలకు కూడా దొరకదండి. ఇంద్ర దేవతలకి ఇంటర్వ్యూ ఇవ్వడైనా.
ఆహా, ఇంద్రుడు పోయినా ఎవడు పోయినా బయట నిలబడాల్సిందే, లోపలికి వెళ్ళి స్వామి దగ్గరికి వెళ్ళడానికి లేదు. ఆహా, సరే ఇంద్రా దేవతలు అబ్బా స్వామి వస్తున్నారు అని చక్కగా నడుచుకుంటూ వస్తున్నాడు అని అందరూ స్తుతిస్తూ నమో నారాయణ ఇది అని చెప్పి స్తుతిస్తూ ఉన్నారట దేవతలందరూ రెండు చేతులు ఎత్తి. అయితే ఈ దేవతలందరూ ఏం చేస్తున్నారు? గజేంద్రుడు అంత ఏడుస్తుంటే పిలిస్తే ఒక్కళ్ళు ఎందుకు పలకలేదు దేవతలు? రక్షించడానికి ఎందుకు వెళ్ళలేదు? అక్కడ భాగవతంలో స్పష్టంగా చెప్తాడు ఏంటి, వాళ్ళలో సర్వమయత్వం లేదట. అంటే సర్వము తానే అనేటువంటి ఆ సర్వవ్యాపకత్వం మిగతా దేవతల్లో లేదు కాబట్టి ఆయన పిలిచింది ఎవరిని? సర్వమయుడైనటువంటి పరమాత్మను పిలిచాడు కాబట్టి ఆ విష్ణువు ఒక్కడే వెళ్ళాట, మిగతా దేవతలు మిన్నకున్నారట. అన్య దేవత అంటే ఇది. అన్ని దేవతలు అంటే ఏంటి? లోకల్ గా ఒక్కొక్క దానికి ఒక్కొక్క దేవుడు ఉంటాడు, వాళ్ళకి కొంత శక్తి ఉంటుంది. సర్వవ్యాపక సర్వమయత్వం వాళ్ళకి ఉండదు కదా, అందుకని వాడు పోలేదు. అప్పుడు భగవంతుడు ఎవరు? సర్వవ్యాపకుడు, సర్వమయుడు, సర్వాంతర్యామి, తానే సర్వమై ఉన్నాడు. అందుకే వాసుదేవ సర్వమితి. కాబట్టి కోరికలు అనేవి ముప్పిరి కొన్నప్పుడు మనుషులు ఏం చేస్తాయి? ఆ దృష్టి రాదుగా, ఆ బుద్ధి మూసుకుపోతుందిగా. కాబట్టి ఏం చేస్తారు? దేవుణ్ణి పరిమిత దృష్టితో చూసి పరిమితమైన కోరికల్నే పొందుతారు. విఘ్నేశ్వరుడు, విఘ్నేశ్వరుడు ద్వారా ఏం కోరుకుంటారు? ఎవరైనా చెప్పండి, మోక్షం ఎవడు కోరుకోడు విఘ్నేశ్వరుడి దగ్గర. ఏం కోరుకుంటారు? విఘ్న నివారకుడు అంటాడు. స్వామి విఘ్నాలు రాకుండా చెయ్యి అంతే. కానీ మీరు పురాణమైనా చదవండి, కనీసం ఆ పురాణంలో కూడా ఆయన మోక్షాన్ని ఇస్తాడని చెప్తాడు. ఆ మూర్తిలో ఉండేటువంటి భావాన్ని గ్రహించినప్పుడు మోదకం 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 అంటే ఏంటి? మోక్షమే ఇస్తాడు, ఆయనే ఇస్తాడు. కానీ ఆ దృష్టితో చూడడు కదా, ఇంతవరకే చూస్తాడు. లక్ష్మి వెంటనే కాసులే, బిందె, లక్ష్మి అనగానే బిందె కాసులే గుర్తొస్తాయి తప్ప ఇంకేమి గుర్తురాదు. కానీ మోక్షలక్ష్మి ఆవిడ మోక్షాన్ని కూడా ఇస్తుంది. దృష్టిని బట్టి ఉంటుంది. వీడికి డబ్బే కావాలంటే ఆవిడ ఆ రూపంలోనే చూస్తాడు, కానీ మోక్షం కూడా ఇస్తుంది. చెప్పే ఏంటి? సిద్ధ ఏం లక్ష్మి, శుద్ధ లక్ష్మి, మోక్ష లక్ష్మి, జయలక్ష్మి సరస్వతి అని చెప్పాడు. ఆ మోక్షం కూడా ఇస్తుంది ఆవిడ, ఎందుకు ఇవ్వదు? కాబట్టి చూసే దృష్టిని బట్టే, నువ్వు దృష్టి విశాలం చేసుకొని అనంతమైన వాడిగా ఆశ్రయించినప్పుడు అదే వస్తుంది. అది కాదు లోకల్ ఇంతే దృష్టి చూసినప్పుడు అంతే ఫలితం వస్తుంది.
అది అయితే ఒకటి తప్పు, వీళ్ళు కూడా మంచి వాళ్ళే. ఎందుకని ఆయా దేవతల్ని ఆ చిన్న రూపంలో పరిమితమై ఆ శక్తికి మేర వరకే పరిమితమై చూసినా తమ్ తమ్ నియమమాస్థాయ, వాళ్ళు ఏం చేస్తారు, ఆ దేవతల్ని శరణ పొందినప్పుడు కూడా ఆయా నియమాలని అనుసరించి, అంటే ఏ దేవతను ఎలా పూజించాలి, ఎట్లా చేయాలి, ఏమిటి ఆ నియమాలను అనుసరించి చేస్తారు. ఎలాగో ప్రకృత్యా నియతాస్వయ, వాళ్ళ వాళ్ళ ప్రకృతి స్వభావం ఏం చేస్తుంది, వాళ్ళని నడిపిస్తుంది, ఈ కోరికల చేత కప్పివేయబడుతుంది. దాన్ని అనుసరించి ఆయా దేవతల్ని ఆయా నియమాలను అనుసరించి వాళ్ళు ప్రయోజనాన్ని ఆరాధించి ప్రయోజనాన్ని పొందుతారు. అది కదా ఇప్పుడు సమాజంలో ఎక్కువ జరిగేది, అదే జరుగుతుంది. అయితే పర్వాలేదులే అంతే తప్ప సర్వమయుడుగా, సర్వవ్యాపకుడుగా, సర్వజ్ఞుడుగా చూడలేము. కోరికలు అనేవి కప్పివేస్తాయి, ఆ జ్ఞానం అనేది ఉండదు. ఎలా అయితే ఏమి తమ్ తమ్ నియమం వస్తాయి. ఇప్పుడు చూడండి, విఘ్నేశ్వరుడికి మళ్ళీ ఒక దేవతకు కూడా మీరు కొన్ని కొన్ని గ్రంథాల్లో ఉంటాయి, ఆ దేవతను ఆరాధించిన నీ కోరిక ఇదైతే ఈ నైవేద్యం పెట్టు, పెట్టరా, ఈ ఈ నైవేద్యం పెట్టి ఈ పండు పెట్టి ఇది చేస్తేనే నీకు అది నెరవేరుతుంది. మళ్ళీ ఆ ఉన్నాయి, ఇంకో నైవేద్యం పెట్టద్దు. ఆ మీరు చూడండి ఉన్నాయి. అందుకని అలా చేస్తేనే అవి పలు ఫలిస్తాయి మళ్ళీ. ఎందుకు పరిమితమైన ప్రయోజనం కదా వీడు కోరేది, అదే అందుకే అట్లే చెయ్యాలి, ఇంకో రకంగా చేస్తే రావు. అందుకని ఆ కోరిక తీరాలి కాబట్టి వాళ్ళు చెప్పింది శ్రద్ధగా చేస్తారు. ఉదాహరణకి రామాయణ పారాయణ ఫలితాలు ఒక పుస్తకమే ఉంది. ఈ సర్గ చదివితే ఇది, ఈ సర్గ చదివితే ఈ సర్గ చదివితే ఆ ఉన్నాయి. ఎందుకంటే మొత్తం రామాయణం అంతా ఎవరు వాంగ్మయం, దేవి సరస్వతి మయమే అదంతా ఆయన తపస్సులో నుంచి వచ్చింది. జ్ఞాన నిష్టలోంచి అడుగు అడుగున ఆయనకు అడుగు అడుగున రాముడే నిలిచాడు కాబట్టి ఆయనలోంచి వచ్చింది కూడా రామమయమే. కాబట్టి దాంట్లో ఈ సామాన్య మానవుడికి కూడా వాడి కోరికలను బట్టి ఈ ఈ సర్గ చదివితే ఈ పుణ్యం దాంట్లో క్లియర్ గా రాస్తాడు, ఈ నైవేద్యం పెట్టు అంటాడు, ఈ టైంలో చదువు అంటారు, ఇన్నిసార్లు చదువు అంటారు, ఇన్ని లక్షలు చేయమంటారు. సౌందర్యలహరి చూడండి దాంట్లో అంతే. కానీ శంకరాచార్యులు రాసింది దానికోసం కాదు, కాకపోతే మరి వాళ్ళ వాళ్ళ దృష్టిని బట్టి వాళ్ళకి ఫలితాల మీద ఆశ ఉంటుంది కాబట్టి అవి కూడా అలౌ చేశారు, ఉన్నాయి. ఆ యంత్రం ఒక్కొక్క శ్లోకానికి ఓ యంత్రం, ఓ మంత్రం, దానికి ఓ నైవేద్యం, ఇన్ని లక్షల జపం అని క్లియర్ గా ఉన్నాయి అన్ని. ఎందుకు తైహి తైహి కామైహి అపహృత జ్ఞాన. అసలు ఆ తల్లి ఎవరు? అవన్నీ మాకు అనవసరం, మాకు ఇది కావాలి, మాకు ఈ కోరిక తీరాలి, మా కోరిక తీర్చే తల్లిగానే మేము చూసుకుంటాం. ఆ అంత పెద్దదైతే మాకేంటి, మాకు కావాల్సింది.
చూడరు. అవును పాపం అంతే. ఇప్పుడు ఒక పసిపిల్లవాడు ఉన్నాడు, ఎగ్జాంపుల్ చెప్తా. తండ్రి ఒక పెద్ద జిల్లా కలెక్టర్, అంత జిల్లా కంటే చాలా పవర్ ఉంటుంది కదా. అయితే పసిపిల్లవాడు తండ్రి దగ్గర పోయి ఏం అడుగుతాడు చెప్పండి? వాడు కలెక్టర్ అయితే మాత్రం ఏమడుగుతాడు? నాన్న ఉద్యోగం అడుగుతాడు? ఏమడుగుతాడు? నాన్న చాక్లెట్ అంటాడు. అట్లే ఇది కూడా, దేవుడు అనంతుడే, అనంత శక్తి, కానీ మోక్షం అడగలేడు వీడు. నీలో కలుపుకోమని అడగడు. మరి ఏమడుగుతాడు? జ్ఞానాన్ని బట్టి జ్ఞానం లేదు, ఈ కోరిక చేత జ్ఞానము పోయింది, పక్కకు పోయింది, మోహమే వస్తుంది. కాబట్టి ఏం చేస్తారు? ఏది కావాలో అదే అడుగుతారు. కాబట్టి అసలైన పరమాత్మను ఆశ్రయించరు, ఈ చిన్న చిన్న దేవతలుగా చూస్తాడు, అలా ఆశ్రయిస్తారు. పోనీలే ఆ నియమాన్ని బట్టి చేస్తారు. కానీ భగవంతుడు కరుణామయుడు కదా. యో యో యాం యాం తనుం భక్తః, ఎవరెవరు ఏ ఏ రూపంలో భక్తితో నన్ను శ్రద్ధయార్చితమిచ్చతి, శ్రద్ధతో ఆరాధిస్తాడో, తస్య తస్య అచలాం శ్రద్ధ తామేవ విదదామ్య, ఆయా రూపాల మీదే వాళ్ళకి నేనేం చేస్తున్నాను, అచలం అంటే అచంచలమైన శ్రద్ధని నేను వాళ్ళకి కలిగిస్తున్నాను. ఎలా కలిగిస్తావు? వాళ్ళని ఆ రూపంలో ఆరాధిస్తున్నాడు కాబట్టి వాళ్ళ కోరికలు తీర్చి వాడి శ్రద్ధని పెంచుతాను. ఏమవుతుంది వాళ్ళకప్పుడు? కోరిక తీరింది అనుకోండి, అబ్బో స్వామి చాలా పవర్ఫుల్, చూడండి ఈ స్వామి చాలా పవర్ఫుల్, స్వామి ఆల్ పవర్ఫుల్ అనేది మర్చిపోయి ఇక్కడ ఈ స్వామి పవర్ఫుల్ అంటాడు. కాబట్టి రెండోసారి మూడోసారి పోతుంటారు. ఎందుకని? వాడు కోరిక తీరింది కాబట్టి. అవునా? కాబట్టి అజ్ఞాని అయినా సరే భగవంతుడు ఆ రకంగా వాళ్ళు ఆరాధిస్తున్నాడు కాబట్టి, భగవంతుడు పట్టుకున్నాడు కాబట్టి ఏం చేస్తాడు? పోనీలే, శ్రద్ధ పెరుగుతుంది. ఎప్పటికో ఒకప్పటికి వాళ్ళకి ఒక ఏదో ఒక కను కనువిప్ప ఎప్పటికో వస్తుంది. అప్పటిదాకా ఊళ్ళు తిరగటం కంటే, బజార్లు తిరగటం కంటే, ఈ అల్పులను ఆశ్రయించడం కంటే భగవంతుని ఆశ్రయిస్తున్నాడు కదా, ఏదో ఒక చిన్న రూపంలో అయినా ఆశ్రయిస్తున్నాడు కదా. అవునా? మరి మంచిదే కానివ్వండి, ఏం పోయింది, ఎట్లా అయితే నా దగ్గరకు వస్తున్నాడు పాపం పసివాడు, కానీ ఓ చాక్లెట్ ఇద్దాం అంటాడు. మళ్ళీ రెండోసారి చాక్లెట్ ఇంకో చాక్లెట్ కోసం వస్తాడు. ఇది చాలా ఓపెన్ మైండ్, అంటే ఒక విశాలమైన భావన భగవంతుడు ఇక్కడ చేపిస్తున్నాడు. అంతే తప్ప ఒకటే దేవుడు, ఆ దేవుడే దేవుడు, మిగతా వాళ్ళు నమ్మద్దు, ఇట్లాంటి పిచ్చి పిచ్చి లేవు మనకి హిందూ ధర్మంలో కదా. అందుకే మనకు ముక్కోటి దేవతలు ఉన్నారు, ఏం లేదు మనకి, కొరతే లేదు.
నువ్వు ఎన్ని ఎంతమంది దేవతలనైనా పట్టుకో, ఏంటంట కదా, ఎంతమంది దేవతలు పట్టుకుంటే వాడు ఆ రూపంలో నన్నే ఆరాధిస్తున్నాడు. వస్తుంది తర్వాత శ్లోకాన్ని శ్రద్ధతో చేస్తున్నాడు కాబట్టి వాళ్ళకి పెరుగుతుంది. అది.